ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే ఒక మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. నువ్వు కాదు అని అనకుండా నా మీద నమ్మకంతో ఈ శుభవార్తను స్వీకరించు తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే ఒక శుభవార్తతో వచ్చాను, కాదు అని నన్ను వెనక్కి పంపకమ్మా. తల్లి నీ మనోవేదనకి అసలు మందే లేదు. దేని గురించమ్మా అంత మదన పడిపోతున్నావు? ఈ లోకంలో కష్టాలు, సుఖ సంతోషాలు ఇవి ఏవీ కూడా శాశ్వతం కాదు అని నీకు తెలుసు కదా. అయినా ఎందుకు తల్లి నీ ఆలోచన, అనవసరమైన ఆలోచనలు? ఎవరో నిన్ను చూసి నవ్వుకుంటున్నారు, అలాగే నిన్ను చూసి హేళన చేస్తున్నారు అని నువ్వు బాధపడవద్దు తల్లి. వారికి సరైన సమయం అంటూ ఒకరోజు వస్తుంది, దానికోసం నువ్వు వేచి చూడటమే తల్లి. నువ్వు ఓర్పు సహనంతో ఉండమ్మా. ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతో బాధపెడుతున్నారో వారు తప్పకుండా ఒకరోజు శిక్ష అనుభవిస్తారు. అందుకు నువ్వు బాధపడవలసిన అవసరమే లేదు తల్లి. నీ అంత మంచి మనసును వాళ్ళు బాధ పెడుతున్నారు అంటే వారికి తప్పకుండా కాలమే బుద్ధి చెబుతుంది. పాపపుణ్యాలు డిసైడ్ చేసేది కాలం. కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి ఎక్కువ తల్లి. ఏ సన్నివేశాన్ని కూడా మర్చిపోదు. కర్మరూపంలో తిరిగి ఇచ్చేస్తుంది వడ్డీతో సహా. బాధ పెట్టిన వారు తప్పకుండా వారి కర్మ వారు అనుభవించే తీరుతారు. కాబట్టి నీలో నువ్వు బాధపడటం మానేసే తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు అన్నపానీయాలు మానేసి వెక్కి వెక్కి ఏడుస్తూ నాకు ఎందుకు బాబా ఈ బాధ, ప్రతి క్షణము కూడా నువ్వు బాధపడుతున్నావమ్మా. నువ్వు బాధపడటం నాకు తెలుసు తల్లి. నేను నీ తండ్రిని, నీ యొక్క సాయి బాబాను. నీకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుందమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి. ఎవరైనా సరే నిన్ను ఎక్కువగా బాధ పెట్టినప్పుడు వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. దుర్మార్గులైన వారి కోసం నువ్వు ప్రతిరోజు గంటల కొద్దీ, రోజుల కొద్దీ ఆలోచిస్తూ ఎంతో విలువైన నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. నీ ఓర్పు సహనమే వారికి గుణపాఠం కావాలి. అంతేకాని వారు నిన్ను బాధ పెడుతున్నారు అని నీ బిడ్డలని, ఇంట్లో కుటుంబ సభ్యులని పట్టించుకోకుండా, నీ బిడ్డలని నీ కుటుంబ సభ్యులని పట్టించుకోకుండా అదే వేదనతో ఉంటే ఎలా చెప్పు తల్లి. అన్ని రోజులు కూడా కష్టమైన రోజులే ఉండవు. తప్పకుండా జీవితంలో సంతోషకరమైన రోజులు కూడా ఉంటాయి తల్లి. అలాంటి సంతోషకరమైన రోజులు నీకు చేరుతున్నాయి బిడ్డ.
ఎక్కువ సమయం కూడా లేదు. లోపున నువ్వు చేయవలసిన పని ఏమిటంటే చెప్పనా తల్లి? సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతూ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. లేదంటే నీ బిడ్డలు నిన్ను చూసి నా తల్లి ఆవేదన పడిపోతుంది, దిగులు చెందుతుంది అని వారు ఎంతో బాధపడుతున్నారు. అలనా పాలనా చూసుకునే రోజులని నువ్వు ఇంతగా రోదిస్తూ బిడ్డల ముందు నువ్వు ఎంతగానో బలహీనత పడిపోతున్నావు తల్లి. నువ్వే ఇలా అయిపోతే నీ బిడ్డల పరిస్థితి ఏమిటి తల్లి? నిన్నే నమ్ముకున్నాను బాబా, నిన్నే వేడుకుంటున్నాను. తల్లివైనా తండ్రివైనా నువ్వే కదా, నువ్వు తప్ప నాకు ఎవరు ఉన్నారు? నువ్వే దిక్కు తండ్రి అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావమ్మా. నాకు మాత్రం ఎవరు ఉన్నారు చెప్పు తల్లి? నా బిడ్డలు మీరే కదా. నా కోసం మీరు ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలియదా? మీకున్నటువంటి కష్టాలలో, బాధలలో, కన్నీళ్లలో నేను పాలు పంచుకోలేనా చెప్పు తల్లి? ఇలా బాధపడుతూ, ఆందోళన చెందుతూ, మదన పడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకుంటానా తల్లి? నిన్ను బాధ పెట్టే వారికి సమాధానం లోని చిరునవ్వు, నీ ఆత్మవిశ్వాసం, అలాగే నాకు నా బాబా తండ్రి ఉన్నారు అనే నీ నమ్మకం, ఇవి నీలో ఉన్నప్పుడు వాళ్ళు నీ దగ్గరికి రావటానికి భయపడతారు తల్లి. బట్టి నువ్వు పడుతున్నటువంటి ఆ బాధను, నీకున్నటువంటి ఆ కోరికను, నువ్వు పడుతున్నటువంటి ఆ సమస్యను ఇప్పుడే తొలగించి ఒక మంచి ప్రశాంతమైన జీవితాన్ని నీకు నీ బాబా తండ్రి ఇవ్వబోతున్నాడు తల్లి. ఎక్కువ కాలం సమయం లేదు తల్లి. అతి కొద్ది రోజులలోనే దేనికోసమైతే నువ్వు దుఃఖిస్తున్నావో దానికి తగ్గ పరిష్కారం నేను నీకు చూపిస్తానమ్మా. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం అస్సలు లేదు తల్లి. అలాగే నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించడం అస్సలు అవసరం లేదు తల్లి. దుర్మార్గులైన చెడ్డవారి మాటలు పట్టించుకుని ఎంతో విలువ చేసే నీ రత్నాల్లాంటి బిడ్డలని నిర్లక్ష్యం చేస్తావా చెప్పు తల్లి. బాధపడేవారు ఉంటే బాధ పెట్టేవారు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ధైర్యం, ఆత్మస్థైర్యంతో ఉంటావో అప్పుడే నువ్వు అటువంటి సమయంలో వారికి తగిన గుణపాఠం చెప్పగలుగుతావు. బిడ్డలు నిద్రాహారాలు మానేసి బాబా అని నా పాదాల దగ్గర కూర్చుని రోదిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోనమ్మా. వారికి తప్పకుండా గుణపాఠం చెప్పే తీరుతాను తల్లి. నువ్వు వారి ముందు చక్కటి చిరునవ్వుతో ఆనందంగా ఉండటమే నువ్వు వారికి చెప్పేటి చక్కనైన గుణపాఠం. నీకు కావలసిన ఆత్మస్థైర్యాన్ని, ప్రశాంతతను నీ బాబా తండ్రి నీకు అందిస్తాడమ్మా. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటాడు, ఎల్లప్పుడూ నీ పక్కనే ఉంటాడు అనే విషయాన్ని నువ్వు తెలుసుకుని ఎప్పుడూ సంతోషంగా ఉండు తల్లి అనైతే మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.